మీరు ఈ వీడియో చూసిన పది నిమిషాల తర్వాత మీ లైఫ్ కి ఒక కొత్త మార్పు దొరకబోతుంది. ఎందుకంటే నేను మీకు ఒక సీక్రెట్ చెప్పబోతున్నాను. ఏ ఫీల్డ్ లో అయినా టాప్ వన్ పర్సెంట్ లోకి ఎలా రావాలి అనేది ఇవాళ వీడియోలో తెలిపిస్తాను. ఇది success అయిన వాళ్ళు ఫాలో అయిన రూల్. సో ఏ మాత్రం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, నా ఫీల్డ్ లో నేను టాప్ వన్ పర్సెంట్ లోకి ఎలా రావాలి అని. ఫీల్డ్ ఏదైనా కావచ్చు, జాబ్ అయినా, బిజినెస్ అయినా, క్రియేటివ్ వర్క్ అయినా, డిజిటల్ స్కిల్స్ అయినా, ఏదైనా. అసలు టాప్ వన్ పర్సెంట్ అంటే ఏంటో తెలుసుకోవాలి మీరు ముందు. సపోజ్ మీ ఫీల్డ్ లో వంద మంది ఉన్నారు అనుకోండి, వాళ్ళలో కేవలం ఒకలో ఇద్దరు మాత్రమే హై లెవెల్ వర్క్ చేసి లక్షల లక్షలు సంపాదిస్తారు. దాన్ని టాప్ వన్ పర్సెంట్ అంటారు. అదే ఎగ్జాంపుల్ వెయ్యి మంది పనిచేస్తే అందులో టాప్ టెన్ పర్సెంట్ నే టాప్ వన్ పర్సెంట్ అని పిలుస్తారు. ఇప్పుడు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తా. ఇండియాలో టాప్ వన్ పర్సెంట్ లోకి రావడానికి రాకెట్ సైన్స్ ఏం నేర్చుకోక్కర్లేదు. ఎందుకంటే చాలా మంది ఇంకా మీ వెనకాతలే ఉన్నారు. మీరు కొంచెం కన్సిస్టెంట్ గా, కొంచెం focus గా వర్క్ చేస్తే గనక మీరు చాలా ఫాస్ట్ గా ముందుకు వెళ్ళొచ్చు. కొన్ని స్టాటిస్టికల్ ఎగ్జాంపుల్స్ చెప్తా. ఇండియాలో టాప్ టెన్ పర్సెంట్ మంది నెలకి పాతిక నుంచి ముప్పై వేలు మాత్రమే సంపాదిస్తున్నారు. టాప్ ఫైవ్ పర్సెంట్ మంది నెలకి అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నారు. టాప్ త్రీ పర్సెంట్ మంది మాత్రమే లక్ష పైగా సంపాదిస్తున్నారు. అదే టాప్ వన్ పర్సెంట్ మంది నెలకి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. అన్ని లక్షలు సంపాదించడం మూడు నాలుగు నెలల ఆట కాదు. ఎన్నో సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న వాళ్ళు మాత్రమే ఇవాళ స్థాయిలో ఉండగలిగారు. ఇలా మీరు కూడా అవ్వచ్చు, ఇన్ఫాక్ట్ నేను కూడా అవ్వచ్చు. ఇలా అవ్వాలి అంటే మనం కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ స్టెప్స్ ఏంటో క్లియర్ గా తెలుసుకుందాం. స్టెప్ వన్, ఒకే వర్క్ ని చూస్ చేసుకోవాలి. కుప్పగెంతుల్లాగా ఈ ఫీల్డ్ ఆ ఫీల్డ్ అని ట్రై చేయకండి. ఒకటే వర్క్ ఫిక్స్ చేసుకొని ఆ వర్క్ లోనే మీ ఫుల్ ఎనర్జీ, మీ full focus and time invest చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే యుద్ధానికి వెళ్లే సోల్జర్స్ అందరూ కూడా గుంపులు గుంపులుగానే వెళ్తారు. అంటే ఒకే దారిలో అందరూ కలిసి వెళ్తారు. ఎటు పడితే అటు వెళ్ళిపోతే మీ సైన్యం చెదిరిపోతుంది. డైరెక్షన్ లేని ప్రయాణం చాలా కష్టంగా మారుతుంది. స్టెప్ టూ, మీ స్కిల్ మీద focus చేయండి. ఇది ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తో చెప్పాలంటే, ఇంతకు ముందు నా డిగ్రీ కంప్లీట్ అయ్యాక నేను కూడా స్కిల్ మీద focus చేయకుండా ఏదో ఒక జాబ్ చేయాలి, success అవ్వాలి అనుకునేవాడిని. ఆఖరికి కొన్ని సంవత్సరాలు అలాగే వృధా అయిపోయాయి. కానీ ఎప్పుడైతే స్కిల్ నేర్చుకుందామని focus చేసి ఒక కోర్స్ నేర్చుకొని అందులో నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా success అవుదామని డిసైడ్ అయ్యాను, ఆ నేర్చుకున్న వెంటనే కొద్ది రోజుల్లోనే ఒక జాబ్ లోకి చేరాను. ఇప్పుడు ఒక IT employee గా వర్క్ చేస్తున్నాను. అందుకే పెద్ద కలలు ఉండడం మంచిదే, కానీ ముందు చిన్న చిన్న అడుగుల నుంచే మొదలు పెట్టాలి. మంచి స్కిల్ పిక్ చేసుకోండి. ఇప్పటికీ ఆలస్యమైంది ఏం లేదు. రాబోయే ఆరు లేదా పన్నెండు నెలలు మీ లైఫ్ అంతా ఆ స్కిల్ చుట్టే రివాల్వ్ అవ్వాలి. ఆ స్కిల్ ఏమై ఉంటుందో మీకే వదిలేస్తున్నా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బిజినెస్ మీద అవ్వచ్చు, స్టడీస్ మీద అవ్వచ్చు, యూట్యూబర్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అవ్వచ్చు, వీడియో ఎడిటింగ్ అవ్వచ్చు, గ్రాఫిక్ డిజైనర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. స్టెప్ త్రీ, ఇవాల్యుయేట్ చేయండి. మీ ఫీల్డ్ లో ఎంతమంది ఆల్రెడీ సక్సెస్ఫుల్ గా ఉన్నారో వాళ్ళని బాగా focus చేయండి. వాళ్ళ యావరేజ్ ఇన్కమ్ ఎంత అనేది తెలుసుకోండి. మీ మనసులో ఉన్న వాయిస్ ని అడగండి, నేను ఈ యావరేజ్ కంటే బెటర్ పర్ఫామ్ చేయగలనా, ఆ పర్సన్ కన్నా నేను చేయగలనా పలానా ఫీల్డ్ లో అని మీకు అనిపిస్తే గనక, నిజంగా మీ ఆన్సర్ ఎస్ అయితే గనక ఆ ఫీల్డ్ మీద ఆరు నెలల మినిమం కన్సిస్టెంట్ అండ్ focus గా పనిచేయండి. అదే ఒకవేళ మీ ఆన్సర్ నో అయితే, చేయలేను అని మీకు అనిపిస్తే అక్కడి నుంచి రిలీవ్ అయిపోండి. అక్కడి నుంచి బయటకు వచ్చి మీకు సూట్ అయ్యే వర్క్ సెలెక్ట్ చేసుకోండి. Step four, top one percent ను బాగా స్టడీ చేయండి. అంటే వాళ్ళ మీద రీసెర్చ్ చేయాలన్నమాట. మీ ఫీల్డ్ లోని టాప్ వన్ పర్సెంట్ లేదా top zero point one percent earners ఎవరు అనేది తెలుసుకొని వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, వారి మోడల్ ను కాపీ చేసి వాళ్ళ విధానాన్ని కాపీ చేసి మీ స్టైల్లో ఎగ్జిక్యూట్ చేయండి. ఎగ్జాంపుల్, మీ ఫీల్డ్ లో ఎవరో నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు అనుకోండి, మీరు వాళ్ళ ప్రాసెస్ ను ఎగ్జాక్ట్ గా కాపీ చేసి ఫాలో చేసి ఇంప్లిమెంట్ చేస్తే కనీసం లక్ష నుంచి రెండు లక్షలైనా రాలేరా? ట్రై చేయడం తప్పు లేదు కదా గైస్. స్టెప్ ఫైవ్, క్వాంటిటీ కన్నా ఎక్కువ క్వాలిటీ మీద focus చేయండి. ఎలా చేయాలి అని అంటే టాప్ వన్ పర్సెంట్ లో ఉండే వాళ్ళ పని క్వాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలా, మన ఇండియాలో ప్రతి ఊర్లో క్రికెట్ ఆడే వాళ్ళు లక్షల్లో వేలల్లో ఉంటారు. కానీ ఇండియన్ టీమ్ లో ఉండే వాళ్ళు కేవలం పదకొండు మంది మాత్రమే ఒక మ్యాచ్ ఆడగలుగుతారు. ఇంకో పది ఇరవై మంది ఎక్స్ట్రాస్ ఉన్నారు అనుకోండి. అదే ఎగ్జాంపుల్ తో చెప్తున్నా, క్రికెట్ లో లక్షల మంది ఉంటారు, కానీ టాప్ క్రికెటర్స్ కొంతమంది అవుతారు. వాళ్ళ స్కిల్ వేరేలా ఉంటుంది. మీ టార్గెట్ ఏంటో తెలుసా? ఇవాళ నుంచి నా వర్క్ క్వాలిటీ ఇలా ఉండాలి, ఇలా యూనిక్ గా ఉండాలి, ఎవరు నన్ను మ్యాచ్ చేయలేరు, నా స్థాయికి రావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి అనేదే మీ టార్గెట్ ఇవాళ నుంచి. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మీ గోల్ ఏంటి? స్కిల్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలి. అంటే టాప్ వన్ పర్సెంట్ లో మీరు నిలబడాలి, ఇదే మీ గోల్. మరి డబ్బు ఎలా వస్తుంది అని అనిపించవచ్చు. డబ్బు అనేది ఒక సైడ్ ఎఫెక్ట్ లాంటిది, అది మీ స్కిల్ కి మీ గెలుపుకి గిఫ్ట్ లాగా వస్తూనే ఉంటుంది. మీకు మంచి ఫార్ములా చెప్పనా? Passion plus consistency plus focus is equals to top one percent. ఇదే మీ గెలుపుకి ఒక సూత్రం. ఈ వీడియో ఎక్కడి వరకు చూసారంటే మీకు మన కంటెంట్ నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మీకు లైఫ్ లో ఎంతో focus ఉంది అని నేను నమ్ముతున్నాను. సో ఏ మాత్రం లేట్ చేయకుండా మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, మీలాంటి వారికి ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళతో కూడా షేర్ చేసి మన వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్.